దయచేసి ఏ సోషల్ మీడియాలో కానీ ఏది నమ్మకండి, నిజంగా చెప్తున్నాను. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నిజంగా నేను అంటే ఇన్ని రోజులు వీడియో పెట్టలేనందుకు నన్ను క్షమించండి అందరూను. చాలా అంటే చాలా పెద్ద రిస్క్ అయిందండి. అది నేను మీకు ఇప్పుడు చెప్తాను నా వీడియోలో. నేను 5 డేస్ 4 డేస్ వరకు వీడియో చేయలేకపోయాను. అందరూ ఎలా ఉన్నారు, పండగ ఎలా జరుపుకున్నారు? నా పండగ ఈ సంవత్సరం అయినా నాకు నిజంగానే చాలా బాగుండాలి అని అనుకున్నాను. ప్రెగ్నెన్సీ కోసం అంటే అదొక పాజిటివ్ అయింది, కానీ తక్కిందంతా నాకు అంటే స్టార్టింగ్లోనే ఎంత నెగిటివ్ జరుగుతుంది. అది నేను ఎంతో ఇష్టంగా చేసుకునేది. నేను ఈ వీడియోలోని ఏడాలి అదంతా అనుకోవట్లేదండి, ఎందుకంటే నా ప్రతి ఒక్క వీడియో ఏడుపు వీడియోస్నే వస్తున్నది. నేను వీడియోలో ఏడదలుచుకోలేదు. నేను ధైర్యంగా ఉంటాను, ఇక మీదట ఏది చేసినా ధైర్యంగా చేస్తానని ఒక పట్టుదల వచ్చింది నాకు. సో అందుకనేసే నేను అంటే ఏడిస్తేనే ఇది నిజం, ఏడవకపోతే ఇది అబద్ధం అనేసి దయచేసి అనుకోకండి. నేను చాలా కంట్రోల్ చేసుకొని చాలా ధైర్యంగా ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా సోషల్ మీడియా అకౌంటు, నా బ్యాంక్ అకౌంట్స్ మొత్తం అంత స్కామర్. అంటే ఇప్పుడు నాకు నిజంగానే ఇవన్నీ తెలియదండి, స్కామింగ్ అని ఇవన్నీను. అదంతా మొత్తం అంతా హ్యాక్ అయిపోయిందండి. నా ఫేస్బుక్, నా ఇన్స్టాగ్రామ్, మళ్ళీ నా యూట్యూబు, నా అంటే ఏమంటారు అది ఫోన్పే, బ్యాంక్ అకౌంట్ అన్నీ హ్యాక్ అయిపోయి ఉన్నాయి నాకు. అందుకని నేను ఇన్ని రోజులు వీడియో చేయలేకపోయాను. పండగకి అసలు నిజంగా చెప్పాలంటే అసలు నాకు సంతోషం అనేది లేదు. నేను ఎంత పెయిన్ అనిపిస్తున్నాను, ఇలాంటి పరిస్థితుల్లో కూడాను నేను పెయిన్ అనిపిస్తున్నానంటే అది నాకే తెలుసు. మొత్తం అంతా మీకు డీటెయిల్గా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దయచేసి ఎవ్వరు కూడా ఎలాంటి లింకులు కానీ ఏది ప్రెస్ చేయకండి, ఎలాంటి ఫోన్ కాల్స్ వచ్చినా కూడా లిఫ్ట్ చేయకండి. నేను ఒక్క తప్పు చేసిన దానికి నిజంగా నేను దేవుణ్ణి గ్రేట్ఫుల్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది కానీ నాకు రాకపోతే మాత్రం నేను చాలా చాలా, యూట్యూబ్ అంటే నాకు ఒక ప్యాషన్ అయిపోయిందండి. ఫేస్బుక్ ఇంకా ఇన్స్టాగ్రామ్ పోయినా కూడా నేను పెద్దగా లెక్క చేయను, కానీ ఫేస్బుక్ ఇది యూట్యూబ్ ఇంకేమో అదేంటది ఫోన్పే, బ్యాంక్ అకౌంట్, ఈ రెండు మాత్రం నాకు చాలా ఇంపార్టెంట్. ఫేస్బుక్, యూట్యూబ్ అయితే మాత్రం నిజంగా నాకు కొంచెం మాటలు తడబడుతున్నాయి, మీ అందరికీ తెలుసు నాకు సరిగ్గా తెలుగు రాదు అనేసి. సో అంత స్పీడ్గా నేను మాట్లాడలేను, అందుకనేసి దయచేసి తప్పుగా అనుకోకండి. ఏం జరిగిందంటే నాకు ఏమంటారు దాన్ని, ఫ్లిప్కార్ట్ నుంచి కాల్ వచ్చిందండి. కాల్ వచ్చేసి నాకు చెప్పారు, మీరు ఇది అంటే ఒక ప్రోడక్ట్ మీరు ఆర్డర్ పెట్టుకున్నారు కదా అంటే అవును పెట్టుకున్నాను అని అన్నారు. అయితే మీ ప్రోడక్ట్ ఇక్కడ స్టాప్ అయిపోయి ఉంది, మేము ఒక లింక్ మీకు పంపిస్తాము, ఆ లింక్ మీరు ప్రెస్ చేసి మీరు మీకు ఒక ఓటీపీ వస్తుంది, అది మీరు మాకు చెప్తే మీకు మళ్ళీ మీకు మీ ప్రోడక్ట్ ఏదైతే అది స్టాప్ అయిపోయి ఉందో అది మళ్ళీ వస్తుంది. నేను ఏది ఆర్డర్ పెట్టానంటే ఇది కట్టర్ ఉంటుంది కదండి, అంటే ఎలా ఎలా నొక్కుతారు, ఎలా ఎలా లాగింది కూడా ఉంటుంది, అది ఆర్డర్ పెట్టాను అనమాట. దాంట్లోని నేను మీకు అది స్క్రీన్ షాట్ కూడా పెట్టగలిగితే పెడతాను, ఎందుకంటే డేటా మొత్తం పోయింది, అసలు ఏది లేదు. నేను మొత్తం అంతా కొత్తగా పెట్టి, ఎందుకంటే ఈమెయిల్ ఐడి ఫర్గెట్ పాస్వర్డ్ నేను అంతా ప్రెస్ చేసి నేను మీకు మొత్తం చెప్తాను. అయితే అది నేను పెట్టానండి, అది క్యాన్సిల్ అయిపోయింది అని అంటే సరే అని నేనేమో క్లిక్ చేసి వాళ్ళకి ఓటీపీ వస్తే అది కూడా చెప్తాను. అదే నా లైఫ్లో నేను అంటే చేసిన పెద్ద తప్పు అదొక్కటే. వెంటనే అక్కడి నుంచి నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెసేజ్ వస్తుందన్నమాట, అంటే నాది హ్యాక్ అయ్యింది అనేసి మెసేజ్ వస్తుంది. నాకు అర్థం కాదు, నేను మీ అందరికీ తెలుసు నేను పెద్దగా చదువుకోలేదు ఏం లేదు అనేసి. మా సంజుకి తను కొంచెం ఒంట్లో బాగాలేదన్నమాట పండగ నుంచి. నేను వాడికి పెడితే వాడు అప్పుడు చెప్పాడు, ఇదంతా హ్యాక్ అయ్యింది నీది, ఏం చేసావు నువ్వు అసలు అంటే ఇలా ఇలా జరిగింది అని చెప్పారండి. అప్పుడు వెంటనే మేము వెళ్ళి సైబర్ దీనికి వెళ్ళి మేము కంప్లైంట్ ఇచ్చాం. ఇస్తే వాళ్ళేమో మీకు ఎలా చేశారు మీరు అసలు ఇలాంటి తప్పు ఎవరైనా చేస్తారు, ఎంత క్రైమ్ వస్తుంది, లాస్ట్కి మీకు ఫోన్ కాల్ రికార్డింగ్ అంటే ఏమంటారు ఫోన్ కాల్స్ కూడా మీకు కాలర్ ట్యూన్ ఉంటుంది కదా, అది కూడా దాంట్లో సైబర్ క్రైమ్ కోసం చెప్తున్నారని అంటే నిజంగానే నేను పెద్దగా పట్టించుకో, నా దగ్గర ఏముంది క్రైమ్ అంటే ఏమంటారు, నా దగ్గర ఏముంది హ్యాక్ చేయడానికి కానీ లేకపోతే ఇలాగా ఏదైనా క్రైమ్ చేయడానికి కానీ. నిజంగా చెప్పాలంటే నా దాంట్లోని బ్యాంక్ అకౌంట్లోని ఒక 6,000 ఉండేదండి. ఎందుకంటే మా ఆయన ఇంటద్ది కరెంటు బిల్కి ఇచ్చారు, ఇంటద్ది 5,000, ఇంకా కరెంటు బిల్ ఏమో ఒక 800 అలా వస్తుంది, దానికి ఇచ్చారనమాట. ఇంకా మంచిదైంది దేవుడి దయ వల్ల. పాలకి మళ్ళీ ఏమో పాలమ్మాయికి ఇవ్వాలి, అవన్నీ డబ్బులు కానీ వేసుంటే 10,000 నాది పోదును, 6,000 నాదేమో మళ్ళీ పోయిందండి. పోయింది మొత్తం. ఆ సైబర్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఒక 3 డేస్ అలా పట్టిందండి. దాని తర్వాత మళ్ళీ మాకు వచ్చింది. మళ్ళీ మేము ఏం చేసామంటే దాన్ని మళ్ళీ కొత్తగా ఈమెయిల్ ఐడి ఇవన్నీ మా ఈమెయిల్ ఐడి మాకు తెలుసు కదా, దాన్ని ఫర్గెట్ పాస్వర్డ్ నొక్కేసి మళ్ళీ కొత్తగా క్రియేట్ చేసి పెట్టిన తర్వాత యూట్యూబ్ వచ్చిందండి, అంతే. అందుకనే ఫస్ట్ నేను ఈ వీడియో చేసి మీకు పెడుతున్నాను. దయచేసి ఇలాంటి ఈ తప్పులు నేను చేసినట్టు మీరు ఎవ్వరూ చేయకండి. ఎందుకంటే ఇలాంటి క్రైమ్స్ చాలా అంటే చాలా జరుగుతున్నాయి. నా లైఫ్లో నాకు జరుగుతుందని నేనైతే నమ్మలేదు ఎప్పుడూను. ఎందుకంటే ఫ్లిప్కార్ట్ వాడు ఫోన్ చేస్తూ ఉంటాడు, డెలివరీ వచ్చిందని చెప్తాడు. ఇది ఎన్నోసార్లు జరిగింది కాబట్టి నేను కూడా చాలా క్యాజువల్గా తీసుకున్నాను. కానీ ఇలా అన్నీ పోతుందని నేను అనుకోలేదు. నా మొత్తం డేటా అంతా పోయిందండి. నేను ఎన్ని వీడియోస్ పెట్టుకున్నాను అవన్నీ పోయింది. అసలు ఏం లేదు నా దాంట్లోని, అంతే. నేను ఎంత దీనికి అంటే ఎంత సివియర్గా వెళ్తుంది అనేసి నేను అనుకోలేదు. మళ్ళీ వాళ్ళు కంప్లైంట్ చేస్తే అది రాదంట. దేవుడి దయ వల్ల మళ్ళీ మనకు వచ్చినందుకు నేనైతే గ్రేట్ఫుల్ అని అనుకుంటున్నాను. నా పండగ, నా ఈ సంవత్సరం పండగ అయితే మొత్తం ఇలా స్పాయిల్ అయ్యిందండి. ఈ విషయం మీకు చెప్పాలనేసి నేనేమో ఈ వీడియో చేస్తున్నాను. ఇక మీదట నేను మంచి మంచి వీడియోలు చేయాలి అనుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటి చెప్దామంటే, అదే నా ప్రెగ్నెన్సీ కోసం మీకు అన్నీ చెప్దాం అనుకుంటున్నాను. ప్రెగ్నెన్సీ ఇలా వచ్చింది అని తెలిసిన తర్వాత ఇవన్నీ ఒక్కొక్కటి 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 ఇలా అంతా బ్యాడ్ వింటున్నాను. అంటే నేను ఎప్పుడు కూడా అలాంటి దాన్ని కాదు. అంటే పిల్లలు అంటే ఇలా ప్రెగ్నెన్సీ వచ్చింది అందుకనే నాకు ఇన్ని బ్యాడ్ జరుగుతున్నాయి అనేసి అంటే అది నేను ఎప్పుడు నమ్మను. నాకు ఈ అంటే 2024లో కూడా చాలా నష్టాలు జరిగాయి. చాలా 2025 అయినా నాకు చాలా బాగుంటుందని నేను నమ్మాను, బాగుంటుందని నేను నమ్మాను. కానీ అది ఇలా రివర్స్ అవుతుంది అనేసి నేను అనుకోలేదు. దేవుడి దయ వల్ల ఇక మీదటైనా బాగుండాలి అని నేను అనుకుంటున్నాను. ఇక మీదట మీకు వీడియోలు కంపల్సరీ పెడతానండి. నాకు యూట్యూబ్ అంటే చాలా ఒక ప్యాషన్ అండి. అలాంటిది ఎందుకు ఇంత లాస్ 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 లాస్లోనే జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నేను మొన్న మీకు సంక్రాంతికి భోగికి పెట్టింది లాస్ట్ వీడియో అనుకుంటాను, అంతేను. అక్కడి నుంచి అసలు నేను వీడియోస్నే పెట్టట్లేదు. నేను ఇదంతా ఏడిసి డ్రామాలు చేసి మీకు చూపించాలి అనుకోవట్లేదు. ఎందుకు అనేసి అంటే నాకు అదంతా ఇంక ఇష్టం లేదు. ఇంక మీదట వీడియోస్లో ఏడడం కానీ, ఎందుకంటే నాకు చాలామంది ఫోన్లు చేసి ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, ఏం జరిగింది, ఇలాగ అన్నీ సోషల్ మీడియాలో అన్నీ పెట్టుకుంటావని చాలామంది తిట్టారనమాట. సో అందుకు నేను నా లైఫ్లో ఏం జరుగుతుందో, నేనేంటంటే సోషల్ మీడియాని సోషల్ మీడియాలో తీసుకోవట్లేదు. నా కన్నోరు ఇల్లు, నా ఇల్లు అన్నట్టే నేను తీసుకొని నాకు మనసులో ఉన్నదంతా నేను నాకెవరు లేరు చెప్పుకోవడానికి కాబట్టి మీకు చెప్తున్నాను. అది కూడా కొంచెం బ్యాడ్గానే తీసుకున్నారు అందరు. కాబట్టి నేను ఇంక మీదట ఏడవకుండా ఏం చేయకుండా నేను వీడియో పెడతాను. కామెంట్ బాక్స్ అయితే నేను ఇంకా ఆఫ్ చెయ్యనని అనుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి రెండు చేతులు ఎత్తి మీకు నమస్కరిస్తున్నాను బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి. దయచేసి బ్యాడ్ కామెంట్స్ చేయకండి. మీరు బ్యాడ్ కామెంట్స్ చేయడం వల్ల నా మంచి కోరి నాకు మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళకు కూడా ఈ ఛాన్స్ లేకుండా పోతుంది. ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ చేయకండి. నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేయట్లేదు, ఎందుకంటే అది ఆఫ్ చేయడం వల్లే నాకు అసలు ఏది తెలియట్లేదు. సో అందుకనేసి నేను ఆఫ్ చేయట్లేదు. ఇది మీ అందరికీ తెలియాలి. మీరు ఎవ్వరు ఫోన్లు కానీ ఎక్కడి నుంచి ఏ ఫ్లిప్కార్ట్, అమెజాన్ అని కానీ వస్తారు, ఎవ్వరు ఫోన్లు కూడా లిఫ్ట్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ అండి. నేను అందరికీ ఇదే కోరుకుంటున్నాను అంతే.